Welcome to Nirguna channel. ఒక భవనం నిర్మించాలంటే పునాది చాలా స్ట్రాంగ్గా ఉండాలి. అలాగే మనిషి వ్యక్తిగా ఉన్నతమైన ఆధ్యాత్మిక విలువలు కలిగి ఉండాలంటే అమ్మ కడుపులో ఉంటుండగానే ఆధ్యాత్మిక జ్ఞానం తెలియాలి. అందుకే ప్రతి స్త్రీ తన బాల్యం నుండి పెళ్ళై గర్భవతి అయినప్పటి నుంచి ధ్యానం చేయటం, పౌష్టికకరమైన శాకాహారం తీసుకోవటం, పిల్లలను పెంచే విధానంపై ఆగస్టు 24వ తేదీన ఆదివారం ఉదయం 9 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు ధ్యాన మాతృత్వం వన్డే వర్క్ షాప్ నిర్వహించబడుతుంది. అడ్రస్: బ్రహ్మర్షి పిరమిడ్ ధ్యాన శక్తి క్షేత్రం, Papayyarajupalem, Sujatha Nagar, Visakhapatnam. Phone number 9394415597. ఈ Nirguna ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.